పూర్వం నరనారాయణులు మహాతపస్సు చేశారు. ఆ నరనారాయణులను పాడు చేయడానికి, అంటే వారి తపస్సుని పాడు చేసి వాళ్ళని సంసారములో నెట్టడం కోసం ఇంద్రుడు కొన్ని ప్రయత్నాలు చేశాడు. ఆనాడు నరనారాయణులు ఎంత నిష్ఠతో ఉన్నారో వివరిస్తాను. నరనారాయణ చరిత్ర చాలా గొప్పది. నరుడే అర్జునుడు, నారాయణుడే కృష్ణుడిగా పుట్టాడు. వాళ్ళు ధర్మస్వరూపులు. వారి చరిత్ర వింటే మనకు అహంకారం తొలగిపోతుంది. పూర్వం భగవంతుడు ధర్మదేవతగా పుట్టాడు. ఈ ధర్మదేవతకి 10 మంది భార్యలు. ఈ 10 మంది దక్షుడు కూతుళ్ళే. ఈ ధర్మదేవతకి దక్షుడి యొక్క కూతుళ్ళు 10 మందిలో ఇద్దరి వల్ల నలుగురు కొడుకులు పుట్టారట. హరిం కృష్ణం నరంచైవ తథా నారాయణం నృప. శ్రీ మహావిష్ణువు తన శరీరమును 4 భాగాలు చేసుకున్నాడు. విష్ణువు యొక్క 4 భాగాలని వ్యూహ చతుష్టయం అంటారు. విష్ణువు తన శరీరము 4 కింద విభజించుకుని అందులో ఒక భాగంతో ధర్మదేవత భార్య గర్భంలో నుంచి హరి అనే పేరుతో పుట్టాడు. రెండవది కృష్ణుడు అనే పేరుతో పుట్టాడు. మూడవది నరుడు అనే పేరుతో పుట్టాడు. నాలుగవది నారాయణుడు అనే పేరుతో పుట్టాడు. హరి కృష్ణులు అనే పేరుతో పుట్టిన ఇద్దరు, ఒకడు విష్ణువు పేరుతో వైకుంఠంలో ఉన్నాడు, కృష్ణుడు అనే పేరుతో రెండో ఆయన గోలోకంలో ఉన్నాడు. ఇదంతా మళ్ళీ వాసుదేవుడి యొక్క వ్యూహం. ఇంకా మిగతా ఇద్దరు నరనారాయణులు బదరీ వెళ్ళారు. మీరు వెళ్ళి చూసే ఉంటారు, మీలో చాలామంది బదరీ వెళ్ళే ఉంటారు. ఏమాత్రం మంది వెళ్ళారో చేయొద్దండి. అబ్బో, చాలామంది కనపడుతున్నారు. అక్కడ బదరీలో నారాయణుని గుడి ఉందే, ఆ ప్రాంతంలో పూర్వం రేగు చెట్లు ఎక్కువగా ఉండేవి. రేగు చెట్టుని సంస్కృతంలో బదరి అంటారు. బదరి అంటే రేగు. రేగుకాయలు తిన్నారుగా. ఆ బదరీ వనంలో చెట్ల మధ్యలో కూర్చుని వాళ్ళు తపస్సు చేశారు. ఆ బదరీ వనంలో పూర్తిగా 1000 ఏళ్ళు తపస్సు చేసేటండి వాళ్ళు. పూర్ణం వర్ష సహస్రంతు చక్రాతే తప ఉత్తమం. 1000 సంవత్సరముల కాలం కఠోర దీక్షతో నరనారాయణులు తపస్సు చేశారు.